Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇవాళ కూడా మా సార్ లేరండి, రేపైతే జాయిన్ అయిపోతారు కంపల్సరీగా. యాక్చువల్గా ఇవాళ ఎపిసోడ్ అంతా కూడా అసలు మీకేమనిపించింది? ఎవరికి ఎక్కువగా బూస్టప్ ఇచ్చారా లేకపోతే ఎవరికి ఎక్కువగా క్లాస్ పీకారా అని మీకు ఏమనిపించింది అనే విషయాన్ని అయితే కంపల్సరీగా కమెంట్ చేయండి. ముందు కొన్ని పాయింట్స్ అంటే కొన్ని విషయాల గురించి మాట్లాడుకొని దాని తర్వాత పాయింట్ టు పాయింట్ వద్దాం. యాక్చువల్గా రోజు చేసేది కదా. ఫస్ట్ సంజనాకి క్లాస్ ఎక్కువగా పీకారనిపించిందా? సంజనాకి బాగా ఎక్కువగా డోస్ ఇచ్చారనిపించిందా? అవునండి, నాకైతే బాగా అనిపించింది. కానీ అది చాలా మంచిది, ఆమె గేమ్ మార్చడానికి ఇది ఒక మంచి అవకాశం అనే నేను అంటాను నేనైతే. ఎందుకనంటే ఆమెకి తెలియట్లేదు ఏది ఎట్లానా, ఎట్లా ఆడాలా, లేకపోతే ఏం మాట్లాడుతున్నా అన్న విషయం తెలియలా. కానీ కంపల్సరిగా ఇవాళ అంత ఎక్కువగా క్లాస్ పీకే అవసరం వచ్చింది. అలా పీకితేనే మంచిది. క్లాస్ పీక్ క్లాస్ అలా అలా చెప్తేనే మంచిది. ఎందుకనంటే ఆమె గేమ్ మార్చుకునే అవకాశం బిగ్ బాస్ ఇంకోసారి ఆమెకి ఇచ్చారనిపించింది. ఎందుకంటే మనం గత వారాలను చూస్తుంటే ఆమె స్టార్టింగ్లో ఉన్న ఆటకి ఇప్పుడున్న ఆటకి ఎంత మార్పు, ఎంత తగ్గిపోయింది ఆమె ఆట గురించి అని మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. కానీ ఆమె ఆట మారాలి అని అంటే ఇలాంటి చిన్న చిన్న ఏదైతే ఉన్నాయో, చిన్న చిన్న అంటే మేబీ అది పెద్ద పెద్ద వర్డ్సే, కానీ ఆ పదాలు ఆ అమ్మాయి ఆమె ఉద్దేశం వేరే అయి ఉండొచ్చు, ఆమె మాట్లాడే ఉద్దేశం వేరే అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకేమైనా అయి ఉండొచ్చు. ఏదైనా సరే మనకు ఆ పదాలు వినటానికి మన కరెక్ట్గా లేదు కాబట్టి ఆమె ఆ పదాలు వాడకుండా ఉంటే బాగుంటుందని మనం చాలాసార్లు అనుకున్నాము. ఈరోజు ఆడియన్స్ చేత కూడా ఆడియన్స్ చేత కూడా చెప్పే చెప్పించారు, నువ్వు కరెక్ట్ కాదు, మీరు ఇలా మాట్లాడుతుంది, బాడీ షేమింగ్ అన్నది చేయటమే అది ఇది కాదు, మీరు సారీ చెప్పాల్సిందే అని చెప్పి చెప్పారు. ఎట్ ఏ టైం ఇంకో మాట కూడా, ఇంకో ఒక బూస్టప్ కూడా ఇచ్చారు. ఇంత క్లాస్ పీకిన తర్వాత కూడా ఒక చిన్న బూస్టప్. అదేంటి అని అంటే లోపల బాత్రూంలో మాట్లాడుకున్న విషయాన్ని బయట ఎలా పోర్ట్రే అయింది. నేను ఆ రోజు కూడా అనుకున్నా, అసలు బయట మా లోపల మాట్లాడిన విధానం వేరు కదా, బయట క్లాస్ ఇది మాస్ ఇవన్నీ ఎందుకు వచ్చింది నాకు అర్థం కాలేదు. నేను అక్కడ ఆ టైంలో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. నేను మేబీ నేను వింటమే ఏదైనా తేడా విన్నా, ఏదే కరెక్టేనేమో అని ఆలోచనలో పడ్డాం. కానీ ఆమె ఆడ చెప్పిన ఉద్దేశమే వేరు, ఇక్కడ బయట వచ్చిన పోర్ట్రేట్ పోర్ట్రేట్ చేసిందే విధానమే వేరే, అసలు పూర్తిగా డిఫరెంట్ అనమాట. అంటే ఏంటి, కొన్ని కొన్ని పదాలు మ్యాచ్ అయినా ఆ పదాలకి అర్థం కూడా డిఫరెంట్గా ఉంటాయి, రెండు విధాలుగా ఉంటాయి. అది అక్కడ తేడాగా కనపడింది. దివ్య బిహేవియర్ నాకు తెలిసి ఈ వారంలో నేనే చాలాసార్లు చెప్పాను, అమ్మాయి బిహేవియర్ కరెక్ట్ లేదు. ఈ రోజు కూడా అపాలజైజ్ చెప్పినప్పుడు నేను అపాలజైజ్ చేయను, నేను యాక్సెప్ట్ చేయను, నేను యాక్సెప్ట్ చేస్తే మళ్ళీ రేపటి నుంచి ఆమె అదే కామన్ అయిపోయి అవే అదే చేస్తూ ఉంటుంది, యాక్సెప్ట్ చేయ మాకు. నిజమే ఆమె చెప్పారు, ఆమె నిజంగానే నీకు బాధ కలిగింది, సూపర్ బాధ కలిగి అంటే సూపర్ అంటే ఎంత బాధ కలిగిద్దంటే అమ్మాయి కళ్ళమ్మ నీళ్ళు కూడా వచ్చేసేసినాయి, అది కాదనట్లేదు. కానీ నాకు సార్ ఇంకో ఇంకో వీడియో ఆ వీడియో చూపించిన తర్వాత అమ్మాయి దానికి వెంటనే డౌన్ అయిపోయింది. ఏది ఆ అమ్మాయి ఏం చెప్పాలనుకుంటున్నారు సంజన గురించి, నేను ఆమెతో ఇంక రిలేషన్ పెట్టుకోదలుచుకోలేదు, నేను ఆమెతో ర్యాపో పెట్టుకోదలుచుకోలేదు అని చెప్పి చెప్పిన తర్వాత ఆ వీడియో చూపించిన తర్వాత అమ్మాయి వాళ్ళు సప్రెస్ అయిపోయింది. అందుకనే బిగ్ బాస్ ఏం చేశారు, ఆ వీడియో చూపించి ఇట్లా ఉంటది అంటే మీరు ఏం చేస్తున్నారంటే ఒక చోట ఆమె మీద ఉన్న కోపాన్ని ఇంకో చోటకి తీసుకొచ్చి చూపిస్తున్నారు. హౌస్లో ఉన్న వాళ్ళందరూ చేసే పనేనండి, ప్రతి ఒక్కళ్ళు చేసే పనే. ఎందుకంటే నామినేషన్స్లో మనం చాలా ఇప్పుడు ఇన్ని సీజన్స్ చూసాం కదా, నామినేషన్స్ జరుగుతాయి, నామినేషన్స్లో మాట్లాడుకుంటారు, నామినేషన్స్ అరుచుకుంటారు, కేకలు వేసుకుంటారు. నామినేషన్ ప్రాసెస్ అయిపోయి లోపలికి వెళ్ళేటప్పుడే వీళ్ళందరూ ఒక్కోసారి హక్ చేసుకుని మాట్లాడుకుని మామూలు అయిపోతారు. ఎందుకు? నామినేషన్స్ అన్నది ఒక ప్రాసెస్, మనకు తప్పదు, ఎవరో ఎవరినో ఇద్దరు చేయాల్సింది, అది కాదట్లేదు. ఎన్ని మాటలు జరిగినా మహా బీభత్సంగా మాటలు జరిగిన వాళ్ళు మాత్రం తప్ప మిగతా వాళ్ళందరూ కూడా నార్మల్ అయ్యి మాట్లాడేసుకుంటారు. ఇక్కడ ఈ సీజన్లో ఏమైందంటే నామినేషన్స్లో జరిగిన విషయాన్నే బ్రెయిన్లో పెట్టుకొని ఇంకా మిగతా ఆటంతా దాని మీదే నడుస్తూ ఉంటుంది. మిగతా ఆట కానీ వాళ్ళ ఆలోచనలు కానీ అన్నీ కూడా ఈమె ఇట్లా అనింది, ఈమె ఇట్లా ఆడింది, ఈమె ఇట్లా చెప్పింది, ఈమె ఇట్లా కార్నర్ చేసింది, ఇదే విధంగా మిగతా వారమంతా ఆటంతా అదే. నాకు అదే అర్థం కాల. ఇప్పుడు అక్కడ నామినేషన్ జరిగింది, నామినేషన్ పాయింట్ జరిగింది, ఆమె కరెక్టే కాదబ్బా, నేను అంటున్నా కదా ఆమె నామినేషన్ పాయింటే కరెక్ట్ కాదు, నేను కాదనట్లా. కానీ ఆమె కరెక్ట్ కాదన్నప్పుడు మీ మీరేంటి, మీ బిహేవియర్ ఏంటి, మీరు మార్చుకొని మీరు నార్మల్గా ఉంటే ఆటోమేటిక్గా ఆమె దృష్టిలో మీ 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 మిమ్మల్ని చూసే విధానం కూడా మారిద్ది కదా. అలా మార్చుకోవాలి తప్ప అదే స్టాండర్డ్గా ఉంటే ఇప్పుడు నాకు సార్ రెండు మూడు సార్లు అదే విషయం చెప్పారు. కళ్యాణికి కూడా, నువ్వు ఆ రోజు ఆమె చెప్పిన విధానము, ఆమె నన్ను అన్న విధానము దాన్ని పట్టుకొని ఇక్కడికి వచ్చి ఇట్లా అనింది ఇట్లా అనింది నువ్వు నువ్వే అనుకున్నావు, నువ్వే పోర్ట్రే చేసుకున్నావు. అలాగే ఈ అమ్మాయి కూడా లోపల వినదు ఒకటి, ఏదో ఒకసారి నా నా దగ్గర కూడా క్లాస్ అంది అదంది, అది మైండ్లో పెట్టుకొని అదే సగం విని సగం వినకుండా బయటకు వచ్చి అదే విషయం చెప్పావు. నాకు తెలిసి సంజన ఫ్యాన్స్ అందరూ కూడా మీరు బాధపడాల్సిన అవసరం లేదండి. కంపల్సరీగా సంజనాకి మంచి జరిగింది ఈరోజు సార్ నాకు సార్ అనేది క్లాస్ పీకడం వల్ల, దాంట్లో ఎటువంటి తప్పు లేదు. అలాగే Tanuja, నేను Tanuja గురించి లాస్ట్ వీక్ చెప్పినప్పుడు కూడా, రివ్యూలో చెప్పినప్పుడు కూడా ఆమె ఎక్కువగా ఇరిటేట్ అవుతుంది, ఇదిలించుకుంటుంది, ఇలా ఎందుకు అలా ఇదిలించుకోవడం, అది కరెక్ట్ ఇది కాదు. కానీ దాని గురించి ఒక్క వీడియో కూడా నాకు సార్ బీబీ బిగ్ బాస్ వాళ్ళు వేయలే. ఎందుకు వేయలేదు? Tanuja కు కూడా చెప్పాలి కదా, ఎందుకు అలా ఇదిలించుకుంటున్నావు, ఎందుకు అలా ఇదవుతున్నావు, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని Tanuja కు కూడా చెప్పాలి కదా. Tanuja కి ఎందుకు చెప్పలేదు? Tanuja కి అసలు ఏ విషయంలో కూడా లేదు. ఒక రాము విషయంలో లేపి ఏంటి నువ్వు రాము ఇలా, అది కూడా ఏంటి, ఆ వీడియో బయట వైరల్ అయ్యి ఆ వీడియో గురించి చాలా చర్చలు జరిగినాయి కాబట్టి నువ్వు అలా చెప్పొద్దమ్మా, ఈసారి ప్రేమతో చెప్పండి, ప్రేమతో అంటే ఒక చిన్న క్లాస్ పీకేసి ఇచ్చేసారు. అది కూడా ఏంది, నా తప్పే కదా నమ్మే, నేను చేసిన తప్పు కదా, నేను చేసింది కరెక్టే అంటుంది. అప్పుడు రాము ఏమనాలి, నా రాము నాకు సార్ సపోర్ట్ చేస్తున్నప్పుడు ఆ అవును సార్ నాకు బాధ వేసింది అనాలి కదా, ఆ అబ్బాయి నాకేం పర్లేదు, నాకు అలవాటే, వాళ్ళ మధ్యలో వెళ్ళి కూర్చోవడం అలవాటే, నేను అనిపించుకోవడం అలవాటే అని చెప్పేసి దాన్ని ఇచ్చేసుకొని దాన్ని అదేదో ఇంత డిస్కషన్ అంతా కూడా వేస్ట్ చేసేసాడు రాము. కానీ అక్కడ Tanuja కి చెప్పాల్సిన ఆ రాము విషయమే కాదు, మిగతా వాళ్ళ విషయంలో కూడా వీక్ అంతా గేమ్ బాగా ఆడావు అని అప్రిషియేషన్ నన్ను కూడా ఇవ్వలేదు ఆమెకి. ఆమె బాగా ఆడింది ఇచ్చేది, కానీ నీ హెల్త్ ఎలా ఉంది, నువ్వు బాగా వీక్ అయిపోయావా, బీపీ డౌన్ అయిపోయిందా, ఇది అడిగి కూర్చోబెట్టేసారు. కానీ ఆమె చెప్పాల్సినవి కూడా చెప్పు ఉండాల్సిందే అనిపించింది నాకు. సరే, ఇప్పుడు మనం కొద్దిగా ఇంకో విషయం, అసలు మెయిన్ విషయం చెప్పడం, డెమోన్ గురించి అప్రిషియేషన్. పాపం ఒక చిన్న పాయింట్, నన్ను ఎవరు నిన్న డెమోన్ ఇది మీరు డెమోన్ ఫ్యాన్ అని అడిగారు. నేను హౌస్లో ఉన్న వాళ్ళందరి ఫ్యాన్ అండి. నేను ఎవరికి అప్రిషియేషన్ దొరకకపోయినా, నేను ఎవరికి బాగా ఎవరు బాగా ఆడి వాళ్ళ వాళ్ళు డౌన్లో ఉన్న ఏ విషయంలో అయినా సరే వాళ్ళ గురించి నేను చెప్పడం అన్నది నాకు ఇష్టం. ఎందుకంటే వాళ్ళని ఎందుకు తక్కువ చేయాలి, వాళ్ళని ఎందుకు తక్కువ చూడాలి? నాకే కాదండి, మన ఫాలోవర్స్ అందరికీ, మన ఫాలోవర్స్ కాదు చాలా మందికి కూడా ఎవరికైనా తక్కువగా చూశారు. ఈరోజు ఎగ్జాంపుల్ రాముయే కదా, తక్కువగా చూశాడు, ఆ అబ్బాయిని తీసేశారు పక్కనకి వెళ్ళి అని చెప్పేసి అన్నారనే కదా ఈరోజు Tanuja లేపి అలా అడిగింది. అదే విషయంలో డెమోనికి కూడా, డెమోన్ ఎంత బాగా ఆడాడు దాని గేమ్లో, ప్రతి గేమ్లో కూడా అబ్బాయి వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడండి. మీరు ఏ మాట చెప్పినా కానీ ఇది కరెక్ట్, ఇది వాస్తవం. కానీ ఏ రోజు అబ్బాయికి అప్రిషియేషన్ దొరకలేదు. అది నేను చాలాసార్లు దాన్ని ఇచ్చేసాను కానీ అది అవ్వలేదు. అది చాలాసార్లు నేను చెప్పాలనుకున్నాను కానీ అది జరగల, నాకు సార్ నోటి నుంచి రాలా అదే. కానీ లాస్ట్ వీడియోలో అదే నిన్న జరిగిన వీడియోలో కూడా చెప్పాము కదా దాని గురించి, డెమోన్కి అప్రిషియేషన్ అనేది దొరకలేదని. ఈరోజు బాగా ఆడావు, తాడు అదే అది థ్రెడ్ పెట్టుకొని అలా అబ్బాయి వాళ్ళిద్దరిని బదులు కళ్యాణ్ కను immanuel బదులు రీతునను దివ్యాన్ని పంపించినట్టు గెలిచేవాళ్ళు అని చెప్పి వాడు జోక్ జోకు చేశారు. కానీ అబ్బాయి అప్రిషియేషన్ ఏదో కొంచెం ఇచ్చారు, మనం అడిగాం కదా కాబట్టి ఇచ్చారనమాట. సరే, ఫ్రైడే విషయంలో ఫ్రై ఫ్రైడే జరిగిన ఫైట్ గురించి చూసారు కదా మీరు. అక్కడ అంతా కూడా గజిబిజి గదలు కూడా మాట్లాడే విధానమేనండి. అక్కడ చెప్పే పాయింట్స్ అవన్నీ కూడా కరెక్ట్గా కూర్చోబెట్టి చెప్తే అన్నీ మామూలుదే. కానీ అది మాట్లాడేది ఎలా ఉంటుందంటే ఒక మనిషిని కిందకి లాగేసి కించపరుస్తున్నట్టు మాట్లాడినట్టు అనిపిస్తుంది. అక్కడ ఏది వెరీ బ్యాడ్ క్యారెక్టర్ అంట ఎవరి గురించి. ఈ ఈ పాయింట్ ఎందుకు అడగల మరి, నాకు సార్ నించొని చూసారు కదా ఫ్రైడే ఏం జరిగింది దాంట్లో బ్యాడ్ క్యారెక్టర్ అని చెప్పేసి అబ్బాయి క్యారెక్టర్ గురించి చెప్పారు. మరి ఆ మాట నాకు సార్ ఎందుకు అడగలేదు, క్యారెక్టర్ గురించి నువ్వు మాట్లాడే హక్కు ఏంటి అని చెప్పేసి అనాలిగా. అక్కడ నాకు సార్ ఆ విషయం అడగ అక్కడ చూసి కూడా అడగలేకపోయారు. అలాగే బుద్ధి లేదు నీకు, బుర్ర లేదు, బ్రెయిన్ లేదు అని చెప్పి ఇవన్నీ మాట్లాడ, మీకు బుద్ధి ఉంటే అలాంటి మాటలు మాట్లాడతారా? మాట్లాడరు కదా. మరి అలాంటప్పుడు అబ్బాయి గురి అబ్బాయి బుద్ధి లేదా నీకు, అవన్నీ ఎందుకు మాటలు అవసరం లేదు. అక్కడ అక్కడ కూర్చోబెట్టి ఇలా కాదు ఇలా కాదు, ఆమెకు అంతా గ్రడ్జ్ అంతా కూడా మిగతా వాళ్ళందరూ కూడా ఆమె టీంలోనే ఉండాలి, అక్కడ సంజన టీంలో ఎవరు ఉండకూడదు, వాళ్ళు ఎవరు ఎందుకు అక్కడ నుంచి ఒక సమాధానం చెప్తారు. మాధురి గారు నాకు సార్ అడిగితే ఏముంది సార్, అబ్బాయి నాతో మాట్లాడటం మానేసేసాడు క్యాప్టెన్సీలోని తీసేసిన తర్వాత నిఖిల్, మరి నేను ఆడ చెప్పాలి కదా, ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, నువ్వు సంజన టీంలోకి వెళ్ళావు, మరి నువ్వు నా టీంలో లేవు, నువ్వు నన్ను సపోర్ట్ చేయలేదు కదా, నేను అందుకనే నేను అక్కడ తీసేయడంలో కూడా తప్పులేదని చెప్పి అందుకే తీసేసాను అని చెప్పేసి అన్నాను, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను అని చెప్పి మాధురి గారు అన్నారు. కానీ కాదు, ఆమె ఎవరైతే ఆ వాళ్ళ టీంలో సంజనా గారి టీంలో ఉన్నారో వాళ్ళందరితో కూడా బిహేవియర్ అలాగే ఉంది. గౌరవ్తో అయితే నేను అసలు వాడు డబ్బులు ఇచ్చి వాడిని తీసుకోమన్నా కూడా నేను తీసుకొని చాలాసార్లు టాస్క్లోనే ఆ మాట అన్నారు. డబ్బులు రిటర్న్ ఇచ్చి నేను వాడిని తీసుకోవాలన్నా కూడా నేను అసలు వాడు వద్దు నేను తీసుకోను అన్నారు. ఎందుకు? డైరెక్ట్గా అబ్బాయి మా మాట్లాడింది వినడు, లేకపోతే సంజన టీంకి వెళ్ళిపోయాడన్నా ఏదైనా కావచ్చు. డెమోన్తో సరిగ్గా ఇది లేదా, మొన్న మొన్న కూడా వాదనలు జరిగి అబ్బాయితో ఆ రూమ్లో మనకు వీడియో కూడా చూపించాడు అది. అలాగే నిఖిల్తో, అలాగే రమ్యతో, అలాగే రాముతో. రాముతో ఏంటంటే పెద్దగా పట్టించుకోలే, పెద్దగా ఎక్కువగా ఏం చేయలేదు కాబట్టి చెప్పండి. వీళ్ళందరినీ కూడా ఆమె అలాగే బిహేవియర్ ఉంది. ఏది టాస్క్ అయిపోయిన తర్వాత కూడా నువ్వు నా టీంలో రాలేదుగా, నువ్వు నా టీంలో రాలేదుగా చాలాసార్లు అదే విషయాన్ని అడిగారు. అక్కడ ఆమె కొద్దిగా ఇదయ్యారు. కానీ మిగతాదంతా కూడా నాకు సార్ చెప్పిన పాయింట్, ఇంకో పాయింట్ కూడా చెప్పడం మర్చిపోయాను, సారీ. రీతు గురించి చెప్పారు. అక్కడ రీతుది తప్పు, నువ్వు వెన్నుపోటు పొడిచావు కదా, వెన్నుపోటు పొడవ పొడిచావని అనుకుంటుంది కదా అని అమ్మాయి అమ్మాయిని అన్నారు రీతుని. అసలు అమ్మాయి అక్కడ వెన్నుపోటు ఎక్కడ పొడిచింది నాకు అర్థం కాల. అక్కడ మాధురి గారిని నువ్వు నేలకేసి కొట్టావు, కొడతానన్నావు, అది తప్పమ్మా, నువ్వు బయట తోపైతే బయట చూసుకోవాలి కానీ ఇక్కడ కాదు, బిగ్ బాస్ హౌస్లో కాదు అని ఆ ఒక్క మాట తప్ప మిగతాదంతా కూడా రీతుదే తప్పని చెప్పారు. నాకు అసలు అది అర్థం కాల, రీతుది ఏం తప్పు? నేను నిన్న కూడా ఇదే పాయింట్ చెప్పాను. అక్కడ రీతు ఎంతసేపటికి గేమ్ ఏ అమ్మాయిని అమ్మాయి ఆమె తీసేస్తారంటే ఇవన్నీ కాదండి. అసలు రీతు అక్కడ చెప్పాల్సింది కూడా ఆమె నేను తీసేసానని చెప్పేసి ఆమె గ్రడ్జుతో ఇలా చేసిందని కూడా రీతు చెప్పొచ్చు, కానీ చెప్పలేదు ఆ మాట. కానీ అక్కడ లోపలికి వెళ్ళింది వాష్రూమ్లోకి, మీరేం చెప్తారు, వాళ్ళ వాళ్ళ టీంని అడగడానికి, కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, వాళ్ళు ఏదిందో అంటారు. ఆ అమ్మాయి కోపం వచ్చేసి బయట బయట ఇచ్చుకోవడంలో తప్పులేదు, ఆ అమ్మాయి అడగటానికే వెళ్ళింది, వాళ్ళు అది అది వినటానికి సిద్ధంగా లేరు. మరి అలాంటప్పుడు బతిమలాడి చెప్పుకుంటుందా, నేను వాళ్ళ టీంకి ఇస్తున్నాను, నేను వాళ్ళకి ఇవ్వాలని బతిమలాడి చెప్పిద్దా? అలా కాదు కదా. అక్కడెక్కడ తప్పు అయింది అమ్మాయిది? వెన్నుపోటు పొడిచావని వాళ్ళు అనుకోవడంలో తప్పు లేదు కదా, నువ్వు డెమోన్కి ఇవ్వటం తప్పు కాదు, నువ్వు అది చెప్పి ఇవ్వాలి వాళ్ళకి అని చెప్పేసి అంటున్నారు. చెప్పి ఇచ్చేదేంటి, చెప్పు చేసుకునే ఏదో అంటారు సామెత, చెప్పి ఆమె చెప్పడానికే వెళ్ళింది, మీరు వినలేదు, అమ్మాయి కోపం వచ్చింది ఇచ్చేసింది. ఆ మాటే అమ్మాయి చెప్తుంటే అలా కాదు సార్ నేను అలా అనట్లేదని సార్ నాకు కూడా రీతు మాట నాకు సార్ వినరు అక్కడ ఆ పాయింట్ దగ్గర. నాకు అక్కడ నచ్చలేదు, రీతునే కారణం చేసి నీదే తప్పు, మొత్తం తప్పు నీదే, ఆ నేలకే నువ్వు నోరు ఏదైతే జారావో అదే ఆ అమ్మాయి నోరు జారింది. ఏం జారింది? ఆమె గట్టి గట్టిగా అరుస్తుంటే వామ్మో నీ మీ నోటు నేను నోరు పెట్టలేను అమ్మో నా వల్ల కాదు అన్న మాట నోరు జారటమా? అక్కడ నోరు జారినట్ట? లేకపోతే ఆమె నేలకు వేసి కొట్టడం అన్నది నోరు జారినట్ట? ఆ రెండిట్లో కూడా నాకు నాకు ఆ డిసిషన్ నచ్చలేదు. నాకు సార్ చెప్పిన విధానం నాకు నచ్చలేదు. ఎందుకంటే రీతుది తప్పు తనది కాదు అన్నది నాకు కరెక్ట్ పాయింట్ అని అనిపించలేదు. సరే ఫస్ట్ నుంచి చూద్దాం.
క్యాప్టెన్కి కంగ్రాట్స్ చెప్తారు. అలాగే రమ్య ఫేక్ బాండ్స్ అని మాధురికి వేశారు. నిజంగానే రమ్య వెళ్ళి అడిగింది, మీరు నాకు సరిగ్గా ఉండట్లేదు అనింది, కానీ మీరు నా తల్లి నా తండ్రి అని ఏం అనలా అమ్మాయి. నువ్వు ఎందుకు సరిగ్గా ఇంతకుముందు బాగా ఉండేదాన్ని ప్రేమగా ఉండేదాన్ని, నువ్వు ఎందుకు సరిగ్గా ఉండట్లేదు అని చెప్పేసి అడిగింది ఆమె. నువ్వు ఆ టీంలోకి వెళ్ళిపోయావు కదా, నీకు అందుకు ఎందుకు అడగాలి అని చెప్పేసి ఆమె ఆమె ఉద్దేశం చెప్పింది. అక్కడ ఆమె చేసిన దాంట్లో తప్పులేదు, కరెక్ట్ పాయింట్ మాట్లాడింది. ఫేక్ బాండ్స్ నిజమే, వాళ్ళిద్దరిది ఫేక్ బాండ్స్, Tanuja ది మాధురి గారిది ఇద్దరిది కూడా ఫేకే, అది ఫేక్ బాండే. ఈ రోజు Tanuja నించోని కూడా అదే చెప్పింది, మీ బాండింగ్ అనేది ఇదా ఏదన్నారు, నాన్నని రాజుతో రీప్లేస్ చేసావా అన్నారు నాకు సార్ అడిగితే, కాదు కాదు సార్, నేను ఆమెను అసలు నేను దగ్గరకు కూడా రానివ్వను, నన్ను తిడతాను, నేను ఇదిలించుకుంటాను, గట్టి గట్టిగా అరుస్తాను, నేను ఎలిమినేషన్ అయిపోతే ఏడుస్తావా అంటే నేను ఏడవనని చెప్పాను, లేదు ఇంకోటి ఏదో అన్నారమ్మా. ఇవన్నీ ఇవన్నీ ఏమనిపిస్తుంది అంటే ఇవన్నీ ఫేక్గా, మరి ఇవన్నీ జరుగుతున్నప్పుడు మరి హక్ చేసుకొని ఏడవటాలు ముద్దు పెట్టుకోవడాలు ఇవన్నీ దేనికి, అదంతా ఫేక్ అనే కదా. మరి ఇక్కడ నువ్వు చెప్పింది ఇదంతా కూడా కాదు, మాది అంత బాండ్ కాదు, అంత ఇది కాదు అన్నప్పుడు మరి నువ్వు చెప్పిందంతా కూడా ఫేకేగా. ఇప్పుడు ఫేక్గానే బాండ్స్ క్రియేట్, ఫేక్ బాండే కదా అదంతా మీ ఇద్దరిది. అదే నాకు అనిపించింది రమ్య చెప్పేదాడు. మేబీ రమ్య చేసిన దాంట్లో కొన్ని తప్పు ఉండొచ్చు, కానీ ఆ అమ్మాయి తీసుకున్న పాయింట్ అయితే వాళ్ళిద్దరిది ఫేక్ బాండ్స్ అన్నది మాత్రం కరెక్ట్ పాయింటే. అలాగే Tanuja మ్యానిపులేటర్ రమ్య వేస్తుంది అనమాట, సోలోగా ఎవరైనా దొరికితే వాళ్ళని మ్యానిపులేట్ చేయడానికి చూసిద్ది అమ్మాయి అని చెప్పేసి అన్నారు. మనకి ఈ వీక్ మొత్తంలో అమ్మాయి అసలు ఎక్కడుందో కూడా మనకు కనపడలా, ఎక్కడుందో ఎక్కడ కూర్చుందో, మేబీ ఒకటి రెండు చోట సాయితో మాట్లాడిందేమో కానీ ఎక్కడ మ్యానిపులేటర్ మ్యానిపులేట్ చేసింది అంటే ఏం లేదు. అక్కడ మాధురి గారితో నువ్వు ఎక్కువగా Tanuja తో ఉంటున్నావు, నువ్వు Tanuja తో ఇచ్చేస్తున్నావు అని అనింది కదా నేను నైట్, ఆ పాయింట్ని తీసుకొని Tanuja వేసింది తనకి. అలాగే ఈ మధ్యలో డెమోన్ లేసి ఏం ఆడావు నువ్వు అని చెప్పేసి అన్నారు. ఫైనల్లీ అప్రిషియేషన్ చేశారు. డెమోన్ ఇమ్మెచ్యూర్ అని కళ్యాణ్కి ఇచ్చారు. సేమ్ అబ్బాయి మొన్న కూడా అదే మాట, మేము అలా చేయలేదు, మేము డెసిషన్ మేము ఒకళ్ళు అవ్వాలి అని అనుకున్నప్పుడు అది బ్యాక్ స్టాబింగ్ కాదు అని చెప్పినా కానీ ఈ రోజు కూడా మళ్ళీ అదే మాట మీద ఉన్నాడు అబ్బాయి, మమ్మల్ని అర్థం చేసుకోలేదు, అందుకని ఇమ్మెచ్యూర్ అని. అది నిజమే, మొన్న కూడా అదే మాట అన్నాడు అబ్బాయి. అబ్బాయికి ఆ రోజు బాధేసింది, దాన్ని అబ్బాయి తీసుకోలేకపోతున్నాడు అంతే కళ్యాణ్. అలాగే కళ్యాణ్ని లేపి అడుగుతారనమాట, కళ్యాణ్ నువ్వు ఎవరిని నామినేట్ చేయాలనుకుంటున్నావు, Tanuja ని నామినేట్ చేయాలనుకున్నావు కదా, మరి ఎందుకు నువ్వు ఎవరు మా సంజనాని నామినేట్ చేసావు అంటే, నేను నామినేట్ చేయాలనుకున్నాను సార్, కానీ నాకు సంజన గారు కూడా మైండ్లో ఉన్నారు, నేను Tanuja గారిని ఎందుకు Tanuja ని ఎందుకు చేయాలనుకున్నా, అదే ఎందుకు చేయలేదు అని అంటే, నా పాయింట్స్ అన్ని రమ్య చెప్పింది కదా, ఇంకా అదే పాయింట్స్ మీద నేను ఎందుకు ఏం చేయాలి అని చెప్పేసి చేశాను అని చెప్పేసి ఆడ క్లియర్. ఇక్కడ లాస్ట్లో కామనర్ అదే కషి బయట ఆడియన్స్ ఒక మాట అంటారు, మీరు ఇప్పుడు కామనర్ కాదు సెలబ్రిటీ, మీరు అసలు ఇప్పుడు మీరు అసలు ఆలోచించమాకండి బయట ఏం జరుగుతుందో ఏందో అని కూడా ఆలోచించమాకండి. లేకపోతే ఇంకో విషయం ఇంకో మాట కూడా అది అన్నారు, ఏది మా Tanuja మీకు Tanuja Tanuja మీరు కూడా మీ బాండింగ్స్ ఎలా వెళ్తుందా ఏదో మాకు బాగా మాకు బాగా నచ్చింది, మీరు అలా ఉండాల్సిన అవసరం లేదు, మీరు మీలా ఉండండి అని చెప్పి నీ గురించి ఒక గంట సేపు మన Tanuja ఇలా చేసింది నా కోసము, నన్ను ఇలా ఇంప్రూవ్ చేసింది, నన్ను బాగా ఎంకరేజ్ చేసింది, నేను అందుకనే ఆడాను, ఆడగలిగాను అని చెప్పి చెప్పి చాలా గొప్పగా మీ గురించి చెప్పాడు. మీరు అతని గురించి అలా ఆలోచించొద్దు అని చెప్పి ఒక మాట చెప్పి మీ ఇద్దరి గురించి మాకు ఒక క్లారిటీ ఉంది బాగా బయట, మీరు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఒక మాట అంటాడు. అయితే నాకు ఇవన్నీ ఇద్దరు చూసానంటే ఎందుకు బిగ్ బాస్ వీళ్ళిద్దరిని కలిసి ఉండాలి అని కోరుకుంటున్నాడా, కలిసి ఉంటే చూడాలని కోరుకుంటున్నాడా, నాకు అర్థం కాల. ఎందుకనంటే మిగతా వాళ్ళ బాండ్స్ని ఎప్పుడు తెంపేద్దామా, ఎప్పుడు దూరం చేద్దామా అనుకుని చూసే బిగ్ బాస్ వీళ్ళిద్దరిని ఎందుకు కలిసి ఉండాలని చూడాలి అని అనుకుంటున్నారు. అలాగే కళ్యాణ్కి బీభత్సమైన బూస్టప్, ఇది మాత్రం మామూలు బూస్టప్ కాదు. ఆయన చెప్పిన విధానము అది కాదు చాలా బాగా అబ్బాయి గేమ్ మారటానికి అవ్వదు, నువ్వేమి ఆలోచించద్దు, నీ బ్రెయిన్లో ఏం పెట్టుకోవద్దు, నువ్వు ఇప్పుడు పెద్ద సెలబ్రిటీవి, నీ ఆట నువ్వు ఆడు అని చెప్పి ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. అలాగే Tanuja కూడా ఒక మంచి పాజిటివ్గానే తను అనుకుంటున్నాడు, వాళ్ళిద్దరి మధ్య గొడవ రాకూడదు, వాళ్ళిద్దరు అదే ఇప్పుడు లాస్ట్ వీక్ నామినేషన్స్ టైంలో ఇదే జరిగింది కదా, కాబట్టి వీళ్ళిద్దరిని కలపటానికి, వీళ్ళిద్దరిని అలా కాదు, వాళ్ళిద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ రాకుండా ఉండటానికి బయట ఆడియన్స్ చేత బిగ్ బాస్ మాట్లాడించారు. కానీ ఎందుకు, వై, ఎందుకు బిగ్ బాస్ అలా ఆలోచించారు ఏమో నాకు తెలియదు. అంటే మిగతా బాండింగ్స్ తెంపేయాలని చూసి వీళ్ళ బాండింగ్స్ కలిసి ఉండాలి అని కోరుకుంటున్నారు బిగ్ బాస్. మీకేమనిపించిందో చెప్పండి. నామినేషన్స్ అన్నీ కూడా కూడబలుక్కొని చేస్తున్నారని ఒక మాట అన్నారు నాకు సార్. అది మాత్రం నిజము. అది ఎప్పుడెప్పుడు చెప్తారా అని అనుకున్నా నేనైతే. ఎందుకంటే అందరం మాట్లాడుకొని, అంటే ఒక ప్రాసెస్ అలా ఉంది, మీరు ఎవరు చేస్తారో చెప్తే మీకు టికెట్ ఇస్తా, మీరు ఎవరు చెప్తారో చెప్తే మీకు అవకాశం ఇస్తాను, ఇవే ఇలాగే ఉండటం వల్ల కంపల్సరీగా వీళ్ళందరూ కూడబలుక్కొని చేయడంలో తప్పులేదు. కానీ అలా చేయకుండా కూడా మా చే చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా అది తప్పే అనమాట. నువ్వు ఖచ్చితంగా ఫ్లిప్ అయ్యావు వాడుకో. అది immanuel అంటారు. ఇమాన్యుయల్కి ఇమాన్యుయల్కి కూడా నాకు తెలిసి సేఫ్ గేమ్ ఆడుతున్నావు అన్న విషయాన్ని నాకు సార్ డైరెక్ట్గా ఇమాన్యుయల్కి చెప్పడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఇంతవరకు ఒక్కసారి కూడా ఎవరు కూడా ఆ అబ్బాయికి ఒక మంచి ఇది ఇవ్వలేదు, హింట్ ఇవ్వలేదు, నీ నీ గేమ్ ఎలా ఉంది చెప్తున్నారు, ఎయిటీ పర్సెంట్ ఆడుతున్నావు, ఇంకా ట్వంటీ పర్సెంట్ నువ్వు ఎలా ఉన్నావు ఇలా ఉన్నావు అంటున్నావు, కానీ ఒక్కళ్ళు కూడా సరిగ్గా హింట్ ఇవ్వలేదు అబ్బాయికి. కానీ ఇవాళ నాకు సార్ చెప్పడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. అబ్బా ముందు ఆ పాయింట్ చెప్పాలి అబ్బాయికి, అది ఆ గేమ్ మార్చుకోవాలి అబ్బాయి అని చెప్పేసి నాకు అనిపించింది. కానీ నువ్వు సేఫ్గా ఆడావు, నువ్వు ఏది ఏమైనా కానీ ఎన్ని చెప్ప నా కళ్యాణ్ కూడా చాలా చాలా నన్ను చెయ్యమని చెప్పలేదు సార్ తను immanuel, నన్ను ఇలా ఈమనే చెయ్యి ఇలా చెయ్యి అని చెప్పలేదు అసలు. ఎప్పుడు కూడా తర్వాత జరిగిన ఒక వీడియో కూడా చూపిస్తారు, అరే నువ్వు ఇలా చేస్తే నువ్వే బయట ఇదైపోతావురా, నువ్వు దొరికిపోతావురా అని చెప్పేసి చెప్పడం కూడా, అంటే ఒక స్ట్రాంగ్ పాయింట్ లేకుండా నామినేట్ చేసావు అన్న ఉద్దేశం ఒకటి, నువ్వు ఒకళ్ళని చేస్తానని చెప్పి ఇంకొకళ్ళని చేసావు కదా, దాని మీద కూడా బయట ఎలా వెళ్తుందోరా నువ్వు ఆలోచించుకో అని చెప్పడంలో అక్కడ ఏం తప్పు, ఆ వీడియోలో ఎటువంటి తప్పు లేదు, మన అందరూ చూస్తుండగానే చెప్పాడు immanuel. ఇప్పుడు కొత్తగా వీడియోలో ఏం చేసలేదు, కానీ ఇమాన్యుయల్కి మాత్రం నిజంగా మంచి హింట్ ఇచ్చారేమో అనిపించింది అనమాట. అలాగే నేను చ నేను చేయడానికి ఒక్క పాయింటే ఉంది సార్, ఇంకా నా దగ్గర లేదు అని అంటే అని అని అనిన తర్వాత కూడా నాకు సార్ అంటారు, ఆ ఒక్క పాయింట్ అయినా ఏదైనా ఆ స్లిప్ నువ్వే ఉంచుకొని నువ్వే నామినేట్ చేయాలి. తను నామినేట్ చేస్తాడు అని అన్నప్పుడు ఎందుకు ఇచ్చావు అంటే తను ఎలా చేస్తాడని చూడాలనుకున్నాను సార్, అసలు ఏ పాయింట్తో చేస్తాడని చూసుకో చూడాలనుకున్నాను సార్, అందుకే ఇచ్చాను సార్ అని చెప్పేసి అంటాడనమాట. నామినేషన్ చూస్తుంటే నీ మీద ఉన్న ఇంప్రెషన్ పోయిద్దిరా అని ఆ మాట అన్నది నాకు సార్ కూడా చెప్పారు. ఏం ఇంప్రెషన్ పోయిద్ది, నువ్వేమ ఏం చెప్పాలనుకుంటున్నావు అన్నది కూడా చాలా క్లా గట్టిగా అడిగినట్టు అనిపించింది అనమాట. నువ్వు గ్యారంటీగా సేఫ్గా మాడుతున్నావు అని చెప్పి నాకు సార్. ఇంకో మాట కూడా అన్నారు, మనం అందరినీ మెప్పించలేము. ఆ మాట నిజంగా వాస్తవం. అబ్బాయి ఏం చేస్తున్నాడు అంటే మేము మనం అందరితో బాగుండాలి, నేను అందరినీ మెప్పించాలి, నేను అందరికీ అందరితో హ్యాపీగా ఉండాలి అంటే ఇదంతా ఏంటి సేఫ్ గేమే కదా, ఎందుకు నామినేషన్స్లో రాకపోవటానికే కదా. నా అబ్బాయికి అబ్బాయికి తెలుసు ఇన్ని రోజులు నామినేషన్స్లో రాకపోతే రేపు పొద్దున్న నా పరిస్థితి ఏంది అన్న విషయం అబ్బాయికి తెలుసు. కానీ నేను ఎంతవరకు సేఫ్ అవుతానా, నేను ఎంతవరకు నామినేషన్ రా రాకుండా ఉంటానా అన్నది కూడా అబ్బాయి ఆలోచిస్తున్నాడు. అక్కడ అబ్బాయి ఎక్కడో తేడా పడతాడేమో అని అనిపిస్తుంది. మేబీ చూడాలి, నెక్స్ట్ వీక్ నామినేషన్స్లో ఉన్నాడు కాబట్టి దాని తర్వాత వీక్. అలాగే immanuel కళ్యాణ్ని సేమ్ అదే మాట మీద ఫ్లిప్పర్ అని వేస్తారనమాట. రీతు మాధురికి వేస్తారనమాట. ఈ మా మనం ఈ పాయింట్ మనం ఇందాక మాట్లాడుకున్నాము. తను నమ్మద్దు అన్నారు అందరూ, అన్ని అందరూ నే కానీ నేనే నమ్మాను, వాళ్ళందరూ అన్నారు. ఇదే మాట చాలాసార్లు అన్నారు. నిన్న కూడా అదే అన్నారు, నిన్ను ఎవ్వరు నమ్మద్దు అన్నారు, నమ్మద్దు అన్నారు, నమ్మద్దు అన్నారు అని. అలా నమ్మద్దు అన్న వాళ్ళతో నేను ఎందుకు చెప్పాలి సార్ అన్న క్వశ్చన్ వేసింది మా రీతు. సూపర్ అసలు ఆ క్వశ్చన్. నన్ను నమ్మను, నేను నమ్మను, నేను నమ్మను అంటున్నప్పుడు నేను ఎందుకు చెప్పాలి సార్ అసలు? వాళ్ళు నేను ఎందుకు రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళు ఎందుకు వాళ్ళ టీంకి నేను గౌరవం ఇవ్వాలి? నన్ను ఏదో వాళ్ళ వాళ్ళ టీం గెలిచిద్దని పెట్టుకున్నారు తప్ప నా మీద ఉన్న ఏదో నేను ఏదో చేస్తానని కాదు వాళ్ళు పెట్టుకుంది. అందుకని నేను చెప్పలేదు సార్, నాకు కోపం వచ్చింది అని చెప్పేసి అమ్మ డైరెక్ట్గా చెప్పేసి అనమాట. అలాగే రాము బోరింగ్ అని చెప్పేసి నిఖిల్కి వేస్తాడు, కనపడట్లేదు అని. ఇక్కడ ఏంటంటే కొంతమంది ఒకళ్ళు ఇద్దరు చాలా సేఫ్గా వేశారు అనిపించిందండి. ఒకటి నిఖిల్కి, ఒకటి రాముకి, గౌరవ్కి ఎవరు వేయలేదు వీళ్ళిద్దరికి. ఎందుకంటే నిఖిల్ ఏమో కనపడట్లేదు, నిజంగానే కనపడట్లేదు, కాదనట్లేదు. కానీ మిగతా వాళ్ళ మీద పాయింట్స్ ఉన్నా ఆ బోర్డ్స్ అప్లై అవుతున్నా వేయలేదేమో, వీళ్ళకి సేఫ్గా వేసారేమో అని అనిపించింది రాముకి కానీ నిఖిల్కి కానీ. అలాగే Tanuja మ్యాటర్ తీసుకొచ్చారు అక్కడ, నో ప్రాబ్లం సార్ నాకు అంటాడు రాము. అలాగే సంజన ఇన్సెక్యూర్ మాధురి, అదే కంటెండర్స్ అయిన తర్వాత అయిపోయిన తర్వాత క్యాప్టెన్సీ ఇదైపోయిన తర్వాత కూడా వాళ్ళందరి దగ్గరికి నువ్వు సంజన టీంలో ఉన్నావు, సంజన టీంలో ఉన్నావు అని చెప్పేసి అంటుంది సార్, నాకు అది నచ్చలేదు, నాకు ఏదో ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యాను అని చెప్పేసి అంటారు. అలాగే నిఖిల్ నిఖిల్తో మాట్లాడట్లేదు, అబ్బాయితో నేను ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలని చెప్పేసి అలా మాట్లాడని చెప్పేసి మాధురి గారు అంటారు. ఆడియన్స్ గేమ్ గేమ్ తగ్గింది మీది, ఇంతకు ముందున్న వారంలో ఉన్న గేమ్ మీకు ఇప్పుడు లేదు అని చాలా క్లియర్గా చెప్పారు ఎవరికి, సంజనాకి. అలాగే గురువు గారికి పంగనామం పెట్టారు. ఎందుకు ఆ దొంగతనం గురించి తాతావిగా అంటే మీ నువ్వు చేసిందే కదా వాళ్ళు చేశారు, నువ్వు దొంగ, నేను గుడ్లు దొంగతనం చేశాను సార్, వీళ్ళు డబ్బులు దొంగతనం చేశారు సార్, చాలా బాగా ఆడారు వాళ్ళు, అలాగే అతను జాగ్రత్త చేసుకోవడం మీ తప్పు అని చెప్పి చాలా క్లారిటీగా క్లియర్గా చెప్పారనమాట.
పంగనామాలు పెట్టాడు. ఎవరు పెట్టారు పంగనామాలు? సుమన్ శెట్టి గారు పెట్టారనమాట. నువ్వు ఫోర్ ట్వంటీ అయితే రాబిన్ హుడ్ సుమన్ శెట్టి అని చెప్పేసి అంటారు. Hash tag road roller video మనం మాట్లాడుకున్నాము. అలాగే హ్యాండ్ గెస్టర్ చూసి చూపించడం అది చాలా తప్పండి. అలా ఎవరిది కూడా హ్యాండ్ గెస్టర్ చేసి చూపించకూడదు. అలా బాడీ షేమింగ్ చేయడం అనేది ఎట్టు ఎట్టి పరిస్థితుల్లో కూడా కరెక్ట్ అయిన పాయింట్ కాదు. అది ఉద్దేశం ఏదైనా సరే అలా చెప్పకుండా ఉండాల్సింది. అలాగే దివ్య మిస్టేక్, దివ్య కూడా తను ఒప్పుకుంటుంది, ఇది ఇది నా మిస్టేకే సార్, నేను ఒక పాయింట్ అది విని పూర్తిగా వినకుండా సేమ్ అదే అని చెప్పేసి బయటకు వచ్చేపని చెప్పేసి ఆ అమ్మాయి కూడా తన తన మిస్టేక్ తను ఇచ్చేసుకుంటుంది అనమాట. నువ్వు చేసేటప్పుడు ఒకసారి చెక్ చేసి మళ్ళీ రీచెక్ చేసుకో నీ రివ్యూని అని చెప్పేసి అంటారు. ఆ అమ్మాయి రివ్యూస్ ఇస్తుంది కదా బయట, అందుకనమాట. అయితే I have stop using that word sir, ఎందుకంటే తొక్కలో క్యాప్టెన్ తొక్కలో క్యాప్టెన్ అని చెప్పి ఆ మాట కూడా తీసుకొస్తారు అనుకుంటున్నాను అనుకున్నాను ఆ మాట కూడా తీసుకొచ్చారు. నీ వర్డ్స్, నువ్వు ఉద్దేశం ఏదైనా కానీ నీ వర్డ్స్ జాగ్రత్తగా మాట్లాడేది నాకు సార్ చాలా క్లారిటీగా క్లియర్గా చెప్పారనమాట. అలాగే నిఖిల్ ఈగోయిస్టిక్ అని మాధురి గారికి ఇచ్చారు. సేమ్ అదే పాయింట్ మీద మాధురి గారు నన్ను తమ్ముళ్ళ, నేను నేను చూడగా నా తమ్ముళ్ళ అనిపించావన్నారు. మరి తమ్ముళ్ళ అనిపించినప్పుడు నన్ను ఎందుకు తీసేశారు నామిన క్యాప్టెన్సీలో నుంచి? అని నేను ఆడాలనుకుంటాను కదా, నేను సంజన గారి టీంలో ఫస్ట్ నుంచి ఉన్నాను, మధ్యలో నుంచి కనుక ఆమె టీంలో నుంచి ఆమె టీంకి వెళ్ళిపోతే మీరు అంటానికి కూడా ఒక ఇది ఉంటుంది, నన్ను ఎందుకు అన్నారు అలా, నేను అలా వాళ్ళ టీంలోనే స్టిక్ ఆన్ అయ్యాను కదా, నన్ను ఎందుకు క్యాప్టెన్సీలోనే తీసేశారు, నాకు అందుకే నచ్చలేదు, ఈగోకి వచ్చి నన్ను తీసేసినట్టుంది అని చెప్పేసి అంటారు. సుమన్ చే సుమన్ శెట్టి గారు కూడా సేఫ్ స్టాచ్యూ అని చెప్పేసి రాముకి ఇచ్చారు, అసలు కనపడట్లేదు అని చెప్పేసి యాక్టివ్గా లేదని. గౌరవ్ అటెన్షన్ సీకర్ ఏమో సంజన గారికి సేమ్ డస్ట్బిన్ ఇష్యూ వచ్చినప్పుడు అక్కడ నేను ఎంత చేసినా తన అటెన్షన్ తీసుకోవాలి, అటెన్షన్ ఇచ్చేసుకోవాలి, అటెన్షన్ సీక్ చేసుకోవాలి అని చెప్పేసి అలా చేశారని చెప్పేసి సంజన గారిని చెప్తారనమాట. అప్రిషియేషన్ ఇస్తారు క్యాప్టెన్కి అను సుమన్ శెట్టి గారికి. అలాగే వాళ్ళు నిద్రపోతున్న ఒక వీడియో వేస్తారు, ఫుల్ కామెడీ. నేను ఆ రోజు ఇప్పుడు దా నిద్ర ఆ రోజు మేము పగలబడి నవ్వాము లైవ్ చూస్తున్నాగా. నేను సార్ జస్ట్ నేను ఏది రిలాక్సింగ్ రిలాక్సింగ్ అని చెప్పేసి అంటారు అనమాట సుమన్ శెట్టి గారు. ఆ వీడియో లైవ్లో కూడా జరిగింది అది. అలాగే కళ్యాణ్ ఇన్విజిబుల్ అని సేమ్ నిఖిల్కే వేసేస్తారనమాట. నేను స్టార్టింగ్లో ఎలా ఉన్నానో ఈ అబ్బాయి కూడా అలాగే ఉన్నాడు, నేను మార్చుకున్నాను కాబట్టి ఈ అబ్బాయిని కూడా మార్చుకోమని చెప్పడానికే ఇది వేశాను సార్ అని చెప్పేసి చెప్పారు. నాకు సార్ కూడా నిఖిల్ గుర్తుపెట్టుకో, స్టార్టింగ్లో అబ్బాయి అనుభవ అబ్బాయి ఎదుర్కొన్నదే నీకు చెప్తున్నాడు, అబ్బాయి అలా ఉన్నాడు, తర్వాత అబ్బాయి మారి అబ్బాయి గేమ్ ఎలా చేంజ్ చేస్తున్నాడు అన్న విషయం మీద నీకు చెప్తున్నాడు, నువ్వు అర్థం చేసుకో అని చెప్పేసి క్లియర్గా కొద్దిగా చెప్తారనమాట. ఎవరు నాకు సార్ నిఖిల్ చెప్తారు. అలాగే దివ్య స్టూపిడ్ అని చెప్పేసి రాముకి ఇస్తారనమాట. టాస్క్లో మేము ఇంతమంది ఉంటే మాకు ఇవ్వకుండా డబ్బులు తీసుకెళ్ళి నిఖిల్ చేతిలో పెట్టడం ఏంటి సార్, ఎంత నమ్మకం ఉన్నా ఈ టీంలో ఉండి ఇవ్వాలి కానీ వాళ్ళ టీంలోకి ఎందుకు వెళ్ళిచ్చారు సార్, తన గేమ్ తను ఆడలేక స్టూపిడ్గా తన గేమ్ తను పాడు చేసుకున్నాడు అని చెప్పేసి దివ్య స్టూపిడ్ అనేసి. నాకు సార్ కూడా అంటారు, నీ గేమ్ నువ్వు హెల్ప్ చేయాలనుకుంటున్నావు ఓకే. ఇంకో పాయింట్ కూడా మాట్లాడతారు రాము, ఆరు వేలలో ఇచ్చా వచ్చినాయి అని చెప్పేసి మాకు ఇచ్చేసారు, పంచారు మూడు వేలలో, అదే అక్కడ వచ్చింది పదివేలు, వాళ్ళు చేసిన తప్పు. అదే వాళ్ళు మొత్తం ఇచ్చున్నట్టయితే, అదే పదివేలు వచ్చి ఇంత ఇదే ఇచ్చినట్టయితే నేను క్యాప్టెన్సీ కంటెండర్ అయ్యి నేను కూడా ఆడాలి అన్న ఇది వచ్చేది, అంత తక్కువతో నేను ఏం ఆడాలి అని చెప్పి వాళ్ళని హెల్ప్ చేయాలనుకున్నాను సార్, అందుకే వాళ్ళు హెల్ప్ చేశారు అనుకున్నారు. అదే స్టూపిడ్ ఉద్దేశం, అదే స్టూపిడ్ పాయింట్, అదే అదే నువ్వు స్టూపిడ్ తీసుకున్న ఆలోచన అదే, అది చేయకుండా ఉండాల్సిందని చెప్పి నాకు సార్ చెప్తారనమాట. అలాగే సాయి కన్ఫ్యూజ్డ్ దివ్య, దివ్యాకి వేస్తారనమాట. తను కన్ఫ్యూజ్ అయిపోద్ది. అదే సేమ్ ఇప్పుడు వీడియో చూపించారు కదా, బయట లోపల ఏం జరిగిందో బయటకు వచ్చి ఒక మాట కన్ఫ్యూజ్ అయిపోతుంది అమ్మాయి. అసలు నేను ఏం చేయకపోయినా కూడా నన్ను ఏదో నామినేషన్స్ టైంలో జరిగిన ఇద్దరికి వాగ్వాదం మీదే ఈ అబ్బాయి కూడా వేస్తాడనమాట. అలాగే మాధురి టాక్సిక్ అని సంజన గురు సంజన కూడా చెప్తారు, ఇది విచక్షణ కోల్పోయి మాట్లాడుతుంది. కళ్యాణ్ అదే నిఖిల్కి అను Tanuja కి ఇచ్చేసినట్టు మాట్లాడింది. ఆ రోజు కళ్యాణ్ గురించి కూడా కళ్యాణ్తో మాట్లాడేటప్పుడు అలా మాట్లాడింది. అక్కడ ఒక అమ్మాయి లైఫ్ గురించి మాట్లాడుతున్నానా, ఎలా పోర్ట్రే అవుతుంది, రాంగ్గా పోర్ట్రే అవుతుందని ఒక ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది అని చెప్పేసి అన్నారు. ఆ అమ్మాయి మా ఆమె మాట్లాడినంతసేపు నేను ఏం ఆలోచించాను అంటే, మీరు చేసింది కూడా అదే కదా, మీరు కూడా ఒక అమ్మాయిని నేలకేసి కొడతారన్నారు కదా అని అనిపించింది. వెంటనే నాకు సార్ చెప్పేశారనమాట, ఏది ఇది నీకు కూడా వర్తిస్తుంది మాధురి, ఇది నీకు కూడా వర్తిస్తుంది అంటే, అదే సార్ నేను అదే చేస్తాను, నేను అలాగే ఉన్నాను, ఆ అమ్మాయి కూడా అలాగే, ఆమె కూడా అలాగే చేస్తుందని చెప్తున్నాను సార్ అని చెప్తారు. నాకు అక్కడ ఏది గన్ షాట్ లాగా ఆ రిప్లై మాత్రం చాలా స్పీడ్గా నేను అనుకున్నాను, నాకు సార్ నోట్లో నుంచి వచ్చింది అనిపించింది అక్కడ. అలాగే వీళ్ళందరికీ కూడా ఎవరు ఎవరికైతే బోర్డ్స్ పడలేదో వాళ్ళకి గోల్డెన్ డైమండ్ గెలుచుకునే అవకాశము. అలాగే ఆరుగురు వచ్చారు, ఆరుగురు నుంచి ఒకరు తీసేయమంటే సాయి తీసేస్తే ఆల్రెడీ ఇమ్యూనిటీ పవర్ ఒకటి ఉంది కాబట్టి అబ్బాయిని తీసేస్తారు. తర్వాత ఆట గురించి ఒక ఆలోచన, ఎవరిని ఉంచాలా ఎవరిని తీసేయాలన్న ఆలోచనతో ఉండే వాళ్ళకి ఇస్తే బాగుంటుందని గౌరవ్ని తీసేస్తారు. తర్వాత మిగతా నలుగురికి రేపు సండే టాస్క్ ఉంటుంది. ఆ గోల్డెన్ బజర్ ఏంటి అని అంటే నామినేషన్ నుంచి సేవ్ చేసేది అనుకుంటాను అది అది వస్తుంది. అది ఎవరికి వస్తుందో మరి, ఇది పవరస్త్ర కూడా అదే కదా, అది కూడా అదే కదా, మరి దాన్ని రెండింటిని ఎలా అంటే పవరస్త్రాలు ఆ పవర్ అయిపోయింది కదా మేబీ, అందుకని ఈ పవర్ ఇచ్చారేమో మరి చూడాలి. అలాగే మాట్లాడుకున్నాం కదా లాస్ట్ ఆడియన్స్ మాట్లాడిన మాటల గురించి, కళ్యాణ్ గురించి. కళ్యాణ్కి అయితే మంచి బూస్టప్ ఇచ్చారు. కళ్యాణ్ ఆట ఇంకా బాగా ఉంటుంది, ఇంకా మారాలని మా మారుతుంది అనుకుంటున్నాను నేనైతే. సో అది ఫ్రెండ్స్, ఈ మొత్తం సినారియోలో మీకు ఏమనిపించింది, ఎవరు కరెక్ట్ కరెక్ట్ అనిపించారు, నాకు సార్ ఎవరు కరెక్ట్ పాయింట్ మాట్లాడారు అనిపించారు? మేబీ నేను కొన్ని పాయింట్స్ ఏమైనా మిస్ అయితే కనుక మళ్ళీ మీరు కామెంట్ చేయండి, ఆ విషయం గురించి మళ్ళీ ఇంకో వీడియోలో మాట్లాడుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.